విశాఖ నగర నడిబొడ్డున బీచ్లో ఉన్న హార్బర్ పార్కు స్థలాన్ని లూలు మాల్ కేటాయించడాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని CPM విశాఖ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు 78వ వార్డు కార్పొరేటర్ బి గంగారావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం బీచ్ రోడ్లో లూలు మాల్ కేటాయించిన స్థలం వద్ద CPM ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గంగారావు మాట్లాడుతూ లూలు సంస్థకు 2017లో నాటి టీడీపీ ప్రభుత్వం 13.83 ఎకరాల స్థలం కేటాయించి శంకుస్థాపన కూడా చేయించింది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ స్థలం కేటాయింపును ఉపసంహరిస్తూ జీవో విడుదల చేసి నిలిపివేసింది. నేడు టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆగమేఘాలపై లూలు మాల్కు స్థలం కేటాయించడానికి జీవోలు విడుదల చేయడాన్ని CPM తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు.
లూలు మాల్ కేటాయించిన భూములను వెంటనే వెనక్కి తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి. లూలు మాల్ కేటాయించిన భూములు వెంటనే వెనక్కి తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి.
విశాఖపట్నం ఆర్కే బీచ్ లో ఉన్నటువంటి ప్రభుత్వ విలువైన భూముల్ని, ఏపీఐడిసి దగ్గర ఉన్న భూముల్ని ఈ రోజున లూలు మాల్కి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కట్టబెట్టడాన్ని CPM పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ భూముల్ని ప్రైవేట్ వాళ్ళకు లూలు మాల్ కట్టబెట్టాలని చెప్పి జీవోలు కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ భూములు కూడా తీసుకొని ప్రైవేట్ భూములకు ప్రత్యామ్నాయ భూములు ఇచ్చి సౌతపల్లి ప్రేమ కాకుండా సొంతంగా ఆ భూముల మీద ఎంత ఎక్కలేని ప్రేమ వలకబోసి ఆ భూములు ప్రైవేట్ భూములు ఎక్వైర్ చేసి మరి ప్రత్యామ్నాయం ఇచ్చారని పరిస్థితి కల్పించారు. కానీ ఎంత ప్రేమ నీకు లూలు మాల్ ఎందుకు అని చెప్పి అడుగుతున్నాం. ఇది లూలు మాల్ ఇక్కడ పెట్టడం వల్ల విశాఖ ప్రజానికానికి, సముద్ర ప్రాంతానికి, తీర ప్రాంతానికి, ఈ చుట్టుపక్కల నివసిస్తున్న ప్రాంతాల ప్రజానికానికి చాలా తీవ్రంగా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ప్రజలందరూ వ్యతిరేకిస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ లూలు మాల్తో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేసింది. మళ్ళీ ఆగనాగాల మీద ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ దేశంలోనూ రాష్ట్రంలోనూ ఏ సమస్యలు పరిష్కారం కాకపోయినా లూలు మాల్కి అర్జెంటుగా ఆగనాగాల మీద భూములు కట్టబెడుతున్నారంటే లూలు మాల్కి చంద్రబాబు నాయుడుకి ఉన్న సంబంధం ఏంటని మేము అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి లూలు మాల్తో ఏమన్నా లోక చీకటి ఒప్పందం ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎక్కడ అన్ని సమస్యలు పక్కన పెట్టి దీని మీద మీ దృష్టి పెట్టడం వల్ల మీ ఆంతర్యం ఏంటని అడుగుతున్నాం. అలాగే నిజంగా ఇక్కడ లూలు మాల్ అవసరమని ఎవరూ కోరుకోవటం లేదు. మీరు నిజంగా లూలు మాల్ మీ ప్రేమ ఉంటే ప్రైవేటు స్థలాల్లో వ్యాపారాలు చేసుకోవచ్చు, వారికి కావాలన్న భూములు కొనుక్కొని. లేదంటే ప్రభుత్వ భూములు, బంజరు భూములు, చాలా నిరుపయోగంగా ఉన్న భూములు ఊరేతలు చాలా ఉన్నాయి, అక్కడ ఇచ్చుకోవచ్చు. అవన్నీ కాకుండా సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి సముద్ర తీర ప్రాంతాన్ని అల్లకల్లోలం చేసి మీరు భూములు ఆగనాగా మీరు కేటాయించడం అంటే ఎంతకంటే పచ్చి దుర్మార్గం మరొకటి లేదు. 99 ఏళ్ళు లీజ్ అంటే సచివాడెవడు, బతికేవాడెవడు, ఉన్నవాడెవడు, పోయినవాడెవడు, దీని యజమాని ఎవరు అంటే ఎవరో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అది లూలు మాల్ భూములు అవుతాయి తప్ప ప్రభుత్వ భూములు అవ్వవు. ఇప్పటికే విశాఖపట్నంలో విలువైన భూములన్నీ లీజుల పేరుతోటి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టేస్తూ ఉన్నారు. ఈ భూములు కూడా ఇచ్చేస్తే ప్రజలకు ఇంకా భవిష్యత్తులో ప్రజా అవసరాలు వినియోగించడానికి భూములు లేకుండా పోతాయి. కాబట్టి ఈ భూముల్ని విద్యార్థులకి, ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా సైన్స్ మ్యూజియం డెవలప్ చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
2000 కోట్ల విలువ కలిగినటువంటి 13.5 ఎకరాల ప్రభుత్వ భూమిని అడ్డగోలుగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం లూలీ షాపింగ్ మాల్ కట్టబెట్టడాన్ని CPM పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. CPM పార్టీ కాదు, విశాఖ నగర పౌరులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ తక్షణం ఈ ఒప్పందాన్ని రద్దు చేయమని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది ఆర్కే బీచ్ పక్కనే ఉండేటటువంటి చాలా ముఖ్యమైనటువంటి విలువైనటువంటి భూమి, నగరం నడిబొడ్డులో ఉంది. ఇటువంటి విలువైనటువంటి భూములు ప్రైవేట్ కార్పొరేట్ షాపింగ్ మాల్ సంస్థలకు ఇచ్చేస్తే ప్రజల ప్రయోజనాలకు ఏముంటాయి అనేటువంటి CPM పార్టీగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. 99 ఏళ్ల పాటు లీజుకి ఇవ్వబోతున్నారు ఈ భూమిని. ఎవరి సొమ్మని నేను అడుగుతూ ఉన్నాను. ఇటువంటి భూమిని విశాఖ ప్రజలు కోరుకుంటుంది షాపింగ్ మాల్స్ ఇవ్వమని కాదు, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్ కట్టడం కోసం కాదు, లేదా సినిమా థియేటర్లు ఆధునికమైన సినిమా థియేటర్లు కట్టమని కాదు ఇక్కడ కోరుకుంటారు. ఇక్కడ కోరుకుంటుంది ఏంటంటే ఆర్కే బీచ్ పక్కనుంది, రోజుకు లక్షల మంది ప్రజానీకం వస్తూ ఉంటారు, ఆహ్లాదం పొంది వెళ్తూ ఉంటారు, విజ్ఞానం వినోదం కోసం వస్తూ ఉంటారు. అటువంటి లక్షలాది మంది ప్రజానీకానికి విజ్ఞానం వినోదం అందించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సైన్స్ పార్క్ని కట్టండి, లేకపోతే సైన్స్ మ్యూజియాన్ని ఏర్పాటు చేయండి, లేదా ఇస్రో వాళ్ళతోటి రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే విఎంఆర్డీ కానీ జాయింట్ ప్రాజెక్టుగా టేకప్ చేయండి. ఒక స్పేస్ ఇంటర్నేషనల్ ప్రాజెక్టుగా, ఒక స్పేస్ ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ గా బ్రహ్మాండమైనటువంటి విజ్ఞానాన్ని అందించేటటువంటి ఒక ప్లానిటోరియం నిర్మించండి. అటువంటి ఏం లేకుండా ఏర్పడి బిర్యానీ దుకాణాలు పెడతాము, సినిమాలు చూసుకోండి, పేకాట ఆడుకోండి, మందు తాగండి అనేటటువంటి పెట్టడం అనేది కూటమి ప్రభుత్వానికి ఇది సరైనటువంటిది కాదు, ఇది తగిన పని. పైపెచ్చు వాళ్ళు ఈ షాపింగ్ మాల్ పెడితే చంద్రబాబు నాయుడు గారు అనేక రాయితీలు ఇస్తున్నారు. ఏంటి రాయితీలు? వారికి భూమిని స్టాంప్స్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టాలి, దాదాపు 120 కోట్ల రూపాయలు చెల్లించాలి.